మరి ఎన్నికల్లో ఆలోచించాలి. కాంగ్రెస్, బీజేపీ రెండు పార్టీలు మాకోటేయమంటే మాకోటేయమంటున్నారు. పదేళ్ల బీజేపీ పాలన చూసాం, పదేళ్ల బీఆర్ఎస్ పాలన కూడా చూసాం. బీఆర్ఎస్ ఏం చేసింది అంటే ఇక్కడ ఏ నాయకుడిని అడిగినా, ఏ కార్యకర్తను అడిగినా వంద స్కీములు చెప్తారు మీరు. పదేళ్లలో బీఆర్ఎస్ ఏమిచ్చిందయ్యా అంటే రైతు బంధు ఇచ్చింది, రైతు బీమా ఇచ్చింది, కళ్యాణ లక్ష్మి ఇచ్చింది, కేసీఆర్ కిట్ ఇచ్చింది, రెండు వేల ఆసరా పెన్షన్ ఇచ్చింది, మా పిల్లలకు రెసిడెన్షియల్ గురుకుల పాఠశాలలు పెట్టింది, తండాలు గ్రామ పంచాయతీలు చేసింది, మా ఎస్టీలకు పది శాతం రిజర్వేషన్ ఇచ్చింది అని వంద పథకాలు మీరు చెప్పగలుగుతారు. మరి బీజేపీ ఏం చేసిందో చెప్పగలుగుతారా? బీజేపీ ఏం చేసిందో చెప్పమని మీ ఊళ్ళల్లో ప్రచారానికి వచ్చే బీజేపీ నాయకులను అడగండి. ఏం చేసింది? దళితులకు ఏమైనా చేసిందా? గిరిజనులకు ఏమైనా చేసిందా? రైతులకు ఏమైనా మంచి పని చేసిందా? పేదలకు ఏమైనా మంచి పని చేసిందా? ఏమీ లేదు. కొన్ని పనులైతే చేసింది. పెట్రోల్ డీజిల్ ధరలు వంద రూపాయలు అయితే చేసిందయ్యా. నూరు రూపాయలు చేసిండ్రు, ఎలక్షన్ వచ్చిందంటే రెండు రూపాయలు తెచ్చిండ్రు. నిజమేనా? అదే విధంగా గ్యాస్ సిలిండర్ ధర మూడు వందల యాభైకి వెయ్యి రూపాయలు చేసిండ్రు, ఎలక్షన్ వచ్చిందంటే వంద రూపాయలు తెచ్చిండ్రు. అంటే మనం అంత అమాయకులమా? మన చెవులలో పూలు పెడుతున్నారు, వెయ్యి రూపాయలు వేస్తే నూరు రూపాయలు తీస్తుంది, మరి తొమ్మిది వందలు ఎవడు కట్టాలి? ఇది మోసం కాదా బీజేపీ వాళ్ళది? అరే ఏ విడిచిపెట్టిందే వాళ్ళు? పాల మీద, పెరుగు మీద, గోధుమ పిండి మీద, పప్పుల మీద జిఎస్టి వేసి ఇలా ధరలు పెంచింది బీజేపీ కాదా? ఇలా నిత్యావసర వస్తువుల ధరలు ఇలా ఆకాశాన్ని అంటుతా ఉన్నాయి. పేదవాడు కూలీ నాలి చేసుకొని బతికేటోళ్ళు, రెక్కాడితే డొక్కాడని వాళ్ళు ఈ పెరిగిన ధరలతో ఇలా పేదల నడ్డీలు ఇచ్చింది ఇలా బీజేపీ పార్టీ. పేదలు బతకడం కష్టమైంది. ఇదేనా బీజేపీ పేదలకు చేసింది? అరే ఆకలి పెరిగింది, నిరుద్యోగం పెరిగింది, పేదరికం పెరిగింది. ఇది తప్ప మీరేం చేసిండ్రు? ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు. పదేళ్లలో ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వాల్సి ఉండే బీజేపీ ఇచ్చిందా? చెప్పింది ఇరవై కోట్లు, ఇచ్చింది ఏడు లక్షలు, ఆరున్నర లక్షలు ఇచ్చింది. అంటే ఉద్యోగాలు ఇస్తామని నిరుద్యోగ యువతను ఇవాళ బీజేపీ మోసం చేసింది. అందుకే ఈ మధ్య బీజేపీ వాళ్ళు ఎంపీకి నిలబడ్డోళ్ళు ఒక్కొక్క కాడ ఒక్కొక్క పంచుతున్నారు. ఇక పంచు ఇప్పుడు ఎవరైనా ఏం చేయాలి? పార్టీ గవర్నమెంట్ ఉన్న వాళ్ళైతే మేము ఈ పని చేసినాం, ఈ మంచి పని చేసినాం, ముంగటికి మళ్ళా గెలిస్తే ఈ పని చేస్తామని చెప్పాలి. ఈ బీజేపీ వాళ్ళకు చెప్పుకోవడానికి పథకాలు లేవు గనక చిత్రపటాలు వంచుతున్నారు, క్యాలెండర్లు వంచుతున్నారు, బ్యాగులు వంచుతున్నారు, చీరలు వంచుతున్నారు. ఇదేనా బీజేపీ చేసే పని? మీరు ఏం చేసిందో చెప్పండి. ఇలా తెలంగాణకు ఒక్క మెడికల్ కాలేజ్ ఇచ్చినాదే బీజేపీ? దేశంలో నూట యాభై ఏడు మెడికల్ కాలేజీలు ఇస్తే తెలంగాణకు ఒక్క మెడికల్ కాలేజీ ఇవ్వకుండా మన రాష్ట్రానికి అన్యాయం చేసింది బీజేపీ. నూట యాభై ఏడు నర్సింగ్ కాలేజీలు ఇస్తే తెలంగాణకు మొండి చేయి చూపింది బీజేపీ. నవోదయ విద్యాలయాలు అడిగితే ఇయ్యలే. మన పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ ప్రాజెక్టు చేయమంటే కూడా బీజేపీ మోసం చేసింది. పోయిన ఎంపీ ఎన్నికల్లో మోడీ గారు మన మహబూబ్ నగర్ కి వచ్చి మేము వస్తే పాలమూరు రంగారెడ్డి పూర్తి చేస్తా అని మాట ఇచ్చింది. కానీ కనీసం అనుమతులు ఇవ్వలేదు. ఒక్క రూపాయి కూడా మా పాలమూరు జిల్లాకు, మా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకి ఇవ్వని పార్టీ ఇవాళ బీజేపీ పార్టీ. ఏమనంటే ఏమంటారు? ఏమనంటే మేము గుళ్ళు కట్టాం, గుళ్ళు కట్టింది కానీ గుళ్ళలో పూజ చేసే అగరబత్తి మీద కూడా జిఎస్టీ చేసింది బీజేపీ. అరే మా కేసీఆర్ గుడి కట్టిండు, బడి కట్టిండు, కట్టలేదా? యాదాద్రి గుడి కట్టిండు, మా కొడంగల్ల కోసిగిన బడి కూడా కట్టిండు, దవాఖానా కూడా కట్టిండు, అన్ని చేసినాం మనం.